హలో అండి. మార్నింగ్ మార్నింగ్ లేసి ఏం చేస్తున్నారు? ఎర్లీ మార్నింగ్ లేసి సెల్ ఫోన్ చేతుల్లో పెట్టుకున్నారా? రీల్స్ తిప్పేస్తున్నారా? అస్సలు ఆ పొరపాటు చేయకండి. దాని ప్రతిఫలం మీకు ఇప్పుడు అర్థం కాదు. మెల్లమెల్లగా కన్‌ఫ్యూజన్ మైండ్ స్టార్ట్ అవుతుంది. మెయిన్ మీరు చేయాల్సిన పనుల మీద మీకు ఫోకస్ ఉండదు. అలా మీ పనులన్నీ పోస్ట్‌పోన్ అయిపోతూ ఉంటాయి. దీనివల్ల రీల్స్ అయితే మీరు ఫాస్ట్‌గా తిప్పగలరేమో కానీ, మీ లైఫ్‌లో మీరు చేయాల్సిన వాటి విషయంలో మాత్రం ఖచ్చితంగా వెనకబడడం అయితే జరుగుతుంది. అన్నిక అన్నిటికంటే ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, మార్నింగ్ మార్నింగ్ మీ బాడీ ప్యూరిఫికేషన్ కోరుకుంటుంది. మీ మైండ్, మీ బ్రీత్, మీ ఇన్నర్ సైడ్ ఎవ్రీథింగ్ ప్యూరిఫై చేసుకోవడానికి మాత్రమే పెట్టాలి మీరు ఆ టైంలో. అది ధ్యానం కావచ్చు, యోగా కావచ్చు, ఇంకా ఏదైనా సరే ప్రాణాయామాలు కావచ్చు. దీని మీద ఫోకస్ చేయడం వల్ల మీ డే అప్‌లిఫ్ట్ అవుతుంది. మీ ఎనర్జీ లెవెల్స్ హైప్ అవుతాయి. మీరు చేయాల్సిన వాటి మీద మీ మైండ్ చాలా ఫోకస్డ్‌గా ఉంటుంది. సో, మార్నింగ్ టైం చాలా ప్రీషియస్. ఎర్లీ మార్నింగ్ టైం మరీ మరీ ప్రీషియస్. దాన్ని ఎలా వాడాలో అలాగే వాడుకోండి. మీ లైఫ్‌ని అద్భుతంగా మలుచుకోండి. మీ ఫ్యామిలీ లైఫ్‌నైతే ఇంకా ఈ రకంగా చేస్తే మాత్రం ఎప్పుడు ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ అనేవే రావు మరి. ఇలాంటి మరెన్నో టిప్స్ కోసం follow my channel. Thank you.